Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. అలానే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి నేనైతే కజ్జికాయలు చేస్తున్నాను. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ కదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా పిండిని కలుపుకోవడం కోసం ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. వేరొక గిన్నెతో మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నామో అంతవరకు మైదా పిండిని తీసుకోవాలి. నేనైతే వన్ కప్ మైదా పిండి, ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే వంట సోడా కూడా వేసుకున్న తర్వాత పిండి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి లేదా నూనె ఏదైనా వేసుకోవచ్చు. నేను ఆయిల్ని కొద్దిగా హీట్ చేసుకుని త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా నొక్కి పట్టుకుంటే పిండి అనేది ఉండలా రావాలి. సో అప్పుడు అది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎలా అంటే పిండి ముద్ద వేసిన తర్వాత ఫింగర్ పెట్టి నొక్కితే సాఫ్ట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని ముద్దకంతా పట్టించుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఉండ చేసుకున్న తర్వాత ఒక థర్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. దీనిలోకి టూ స్పూన్స్ వరకు గుమ్మడి గింజలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, వన్ స్పూన్ వరకు పుచ్చగింజల పప్పు వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. దీనిలోకి వన్ కప్ వరకు వేయించిన శనగపప్పు వేసుకున్నాను. నార్మల్గా నేను తీసుకున్న పిండికైతే ఇంత అవసరం ఉండదు, just three or four spoons వరకు వేసుకుంటే సరిపోతుంది. కానీ నాకు కొంచెం ఈ స్టఫింగ్ అనేది వేరే పర్పస్ కోసం కావాలని నేను ఇంత వేసుకున్నాను. మీరు మాత్రం స్టఫింగ్కి ఎంత కావాలి అనుకుంటే అంత మాత్రమే తీసుకోండి. సో వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇదే ప్యాన్లోకి మళ్ళీ వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత వన్ కప్ వరకు ఉప్మా రవ్వ, అదేనండి బొంబాయి రవ్వను కూడా వేసుకుని వేయించుకోవాలి. రవ్వను కూడా నేను ఎక్కువ క్వాంటిటీగానే తీసుకున్నాను, మీరు మాత్రం స్టఫింగ్కి తగ్గట్టుగా తీసుకోండి. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని లో ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం పెట్టుకునే స్టఫింగ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేగిన తర్వాత కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపు మనం వేయించి పెట్టుకున్న సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చల్లగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సీడ్స్ మొత్తాన్ని ఈ విధంగా లైట్గా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ప్యాన్లోకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఇది మన స్వీట్నెస్కి తగ్గట్టుగా మనం వేసుకోవాలి. నాకు మైల్డ్ స్వీట్ ఉంటే సరిపోతుంది. సో నేను హాఫ్ గిన్నె వరకు షుగర్ని వేసుకుని దాంట్లోకి యాలకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇలా పంచదార పొడిని మనం మిక్సీ పట్టుకున్న సీడ్స్ పౌడర్ ఏదైతే ఉందో దాంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఆప్షనల్ అండి. మనకి ఎంత కావాలి అనుకుంటే ఆర్ మన ఇంట్లో ఉన్న దాన్ని బట్టి వేసుకుని కలుపుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు ఇంతెందుకు చేసుకున్నానా అని. ఏం లేదండి, ఈ పౌడర్లో నెయ్యి వేసుకుని లడ్డూల్లా చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకోసమే నేను కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి మనం చపాతీ పిండి కలుపుకున్నాం కదా, అది కూడా నానిపోయింది. సో ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ఉండల్లా అయితే తీసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. నేను ఒకేసారి చేసుకోవడం కోసం కొంచెం పెద్ద చపాతీలా చేసుకుంటున్నాను. మీకు మీరు నచ్చినట్లు చిన్నగా కూడా చేసుకోవచ్చు. సో ఇలా పెద్దగా చేసుకున్న తర్వాత వేరొక గిన్నె సహాయంతో వీటిని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. నేను తీసుకున్న చపాతీకి నాకు త్రీ పీసెస్ అయితే వచ్చాయి. చూసారు కదా, మంచిగా త్రీ పీసెస్ ఒకే సైజులో అయితే ఉన్నాయి కదా. సో అందుకోసమే నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ అయితే వేసుకోవాలి. నేను వన్ స్పూన్ వరకు స్టఫింగ్ వేసుకుని ఎడ్జెస్లోకి స్టఫింగ్ వెళ్లకుండా సర్దుకున్న తర్వాత ఎడ్జెస్కి కొంచెం వాటర్ అనేది రాసుకున్నాను. సో ఇలా చేయడం వల్ల మనకి అతుక్కుని ఉంటాయండి, లేదంటే విడిపోతాయి. ఇలా చాలా పెద్ద పనిరా బాబు అనుకుంటే మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే బల్ల ఉంటే కనుక దాంతో చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ మంచిగా స్టఫింగ్ పెట్టుకుని క్లోజ్ చేసుకున్నాను. కజ్జికాయలు, అరిసెలు, జంతికలు, పోకుండలు ఇలాంటివన్నీ ట్రెడిషనల్ రెసిపీస్ కదండి. నైంటీస్ వాళ్ళకైతే బాగా గుర్తుంటాయి, చిన్ననాటి మెమోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇంట్లో ఇలాంటి రకరకాల పిండి వంటలు అయితే చేసుకునేవారు. కాకపోతే కజ్జికాయల్లో కొబ్బరి లవ్స్ పెట్టుకుని చేసుకునే వాళ్ళం. అది చాలా బాగుంటుంది. దాని టేస్ట్ అయితే దేనికి రాదనుకోండి. కానీ డిఫరెంట్గా ట్రై చేయాలి, అలానే ఇప్పుడున్న ఆహారపు అలవాట్లకు తగ్గట్టుగా తినాలి అనుకునేటప్పుడు మాత్రం ఇలాంటివి ట్రై చేయొచ్చు. నేను దీనిని ఒక స్నాక్ రెసిపీగా మాత్రమే చెప్తున్నాను. మీరు దీన్ని హెల్దీగా చేంజ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకునేటప్పుడే వీటికి వేయించుకోవడానికి తగ్గట్టుగా ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నానండి. స్టవ్ మీద మరీ ఎక్కువ మరిగిపోకూడదు ఆయిల్ అనేది, మనకి హీట్ తగిలేంత వేడిగా ఉంటే సరిపోతుంది. సో అలా అన్నప్పుడు నేను కజ్జికాయలను అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటున్నాను. ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకుని వేయించుకోండి. వీటిని వేయించుకునే అంతసేపు మనం ఫ్లేమ్ అనేది మీడియం టు లోలో టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడైతేనే లోపల వరకు మంచిగా ఆయిల్ అనేది వెళ్ళి కుక్ అవుతుంది అనమాట అండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన మాడిపోతుంది, లోపల అనేది కుక్ అవ్వకుండా ఉంటుంది. సో చూసుకుంటూ వేయించుకోవాలి.
చూసారు కదండి, కర్చికాయలు అనేవి కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నేను జాలీలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలానే మనం ఎన్ని చేసుకుంటే అన్నింటినీ వేసుకుని వేయించుకోవాలి. ఇలాంటి రెసిపీస్ అయితే ఇప్పుడు పిల్లలకి అస్సలు తెలియట్లేదు. సో మనం చేసేటప్పుడు వాళ్ళకి మన ఎక్స్పీరియన్స్ అంటే మనం చిన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే ఫేస్ చేసామో అది షేర్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఆ హ్యాపీనెస్ అలానే రెసిపీ అనేది కూడా తెలుస్తుంది. చూసారు కదండి, నేను సెకండ్ టైం వేసినవి కూడా మంచిగా వేగిపోయినాయి. వీటిని కూడా జాలీలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా సీడ్స్ పౌడర్తో మనం కజ్జికాయలను అయితే ట్రై చేసేసాము. సీడ్స్ని ఊరికనే తినమంటే తినరు కదా, సో అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే మంచిగా తినేస్తారన్నమాట పిల్లలు. సో అందుకోసమే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. ఈ మెథడ్లో నేను చేసిన రెసిపీ నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోకి అయితే ఒక లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.